హాయ్ అందరికీ, welcome back to my channel dailyvlogs1434. నేను మీ లక్ష్మి, మీరు చూస్తున్నారు dailyvlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక సంక్రాంతికి పిండి వంటలు స్టార్ట్ చేశారా? ఇక అమ్మ అయితే ఈరోజు అరిసెలు అయితే చేసింది. చాలా సింపుల్గా, అసలు వంట రాని వాళ్ళు కూడా చేసుకునేలాగా సింపుల్ టెక్నిక్స్ అన్నమాట. పాకం పట్టే పద్ధతి ఒక్కటే తెలిస్తే చాలు.
హాయ్ అండి, అమ్మ అయితే ఈరోజు నేతి అరిసెలు అయితే చేస్తుంది. కమ్మటి వాసన భలే అయితే వచ్చేస్తుంది. ఒకటి టేస్ట్ చూద్దాం.
ఎలా ఉన్నాయి?
సూపర్ అంటే సూపర్ అబ్బాయి, ఎంత బాగున్నాయో. అమ్మ నెయ్యి సగం నూనె సగం వేసింది. అస్సలు ఫ్లేవర్ అయితే అదిరిపోయింది. చాలా సింపుల్గా అసలు అరిసెలు చేయడం, పిండి వంటలు చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం పదండి. అదిరిపోయింది.
చూసేనా?
హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అయితే అయింది. ఈరోజు అయితే అమ్మ అరిసెలు అయితే చేస్తుంది. అరిసెల రెసిపీ సంక్రాంతికి ప్రతి ఒక్కరు అయితే చేసుకుంటారు కదా. చాలా మృదువైన సాఫ్ట్ అయిన అరిసెల రెసిపీ అయితే అమ్మ తయారు చేస్తుంది. చూసేసండి. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు, ఓకేనా? పదండి ప్రాసెస్లోకి వెళ్దాం.
ఇక అరిసెలు అమ్మ వండడానికి ఇలా పొయ్యినైతే సిద్ధం చేసేసాను. మా చిన్నప్పుడు అరిసెలు అమ్మ వండడానికి పండగలు వస్తే అసలు ఎంత హ్యాపీగా ఇంటికి చుట్టాలు వచ్చేవాళ్ళు. అసలు ఒక వారం ముందు నుంచే ఎంత హ్యాపీగా ఒక 10 రోజులు సెలవులు ఇస్తారు కదా సంక్రాంతివి. అసలు ఆ హ్యాపీనెస్ ఇప్పట్లో లేదు. అసలు మా పిల్లలకు కూడా అంతగా ఏం అనిపించట్లేదు. ఎందుకో మరి చాలా అంటే చాలా ఆర్టిఫిషియల్ లైఫ్ లాగా అనిపిస్తుంది ఎందుకో మరి ఏమో. చిన్నప్పుడు మేమైతే అసలు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళమో. మా అమ్మ అప్పట్లో మరలు ఏమి ఉండేవి కాదు, ఒక 3 రోజులు నానబెట్టేది. ఇప్పట్లాగా కేజీ అర కేజీ కాదు, చాలా మానికల్లాగా పెద్ద పెద్దగా దబ్రాల్లో నానబెట్టేది. తర్వాత పక్కింటి ఆంటీ వాళ్ళు మిగతా వాళ్ళంతా కూడా మా ఇంటికి వచ్చేవాళ్ళు. వచ్చేసి రోల్లో పెద్ద పెద్దవి ఏంటవి బారుగా ఉంటాయి దంచుకునేవి, దాని పేరేంటో గుర్తు రావట్లేదే ఈశ్వర, ఏంటయ్యి రోకళ్ళు, రోకళ్ళతో దంచేవాళ్ళు. ఒకరోజు ఒకళ్ళ ఇంట్లో అలా దంచడం, అరిసెలు చేయడం, అసలు అది ఒక పెద్ద తంతులాగా ఉండేదబ్బా. అసలు చూడడానికి ఆనందంగా ఉండేది. ఇక అందరు అమ్మలక్కలు అందరూ ఒక చోట చేరినట్టు మేమంతా ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఇక వాళ్ళమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు అందరూ కలిసి చేసేవాళ్ళు. ఇలా రోజుకొకళ్ళ ఇంట్లో చేసేవాళ్ళు. ఇక మా ఇంట్లో అయితే అసలు ఎంత హ్యాపీగా అనిపించేది. ఇక అందరూ కూడా మా అమ్మ రోట్లో అలా ఒకళ్ళు ఇలా దంచుతూ ఉండడం, ఒకళ్ళేమో దంచిన పిండినేమో ఈ విధంగా జల్లించడం, ఒకళ్ళు రోట్లో దగ్గర ఇలా పిండి అంతా బేషన్లో అద్దుకొని పొడారిపోకుండా అద్దుకొని ఉంచుకోవడం. మా నాయనమ్మ అయితే గడ్డి అలాంటివి తీసుకొచ్చి పొయ్యి దగ్గర పొయ్యి ముట్టించి నూనె కాగుతూ రెడీగా ఉండడం, వెంట వెంటనే పాకానికి సిద్ధంగా చేయడం అలా చేసేది. అట్లా అయితే ఇప్పట్లో లేవో ఎప్పుడు ఇప్పుడైతే కొనుక్కొని తెచ్చుకునే రోజుల్లాగా వచ్చినాయి. అసలు ఆ కాలం వేరు, అసలు ఆ హ్యాపీనెస్సే వేరు. అసలు తింటంటే ఎంత కమ్మగా అనిపించేదో ఏంటో మరి. ఇక ఇక్కడ అమ్మ అయితే అంత చేసే ఓపిక లేదు, తినే ఓపిక అస్సలు ఉండట్లేదని కొన్నే చేసింది ఈరోజు అరిసెలు అయితే. అరిసెల పాకానికి వచ్చేసరికి పాకాన్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మంచిగా చేస్తేనే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. లేకపోతే అవి ఎలా వస్తాయి అంటే, పెళ్ళైన కొత్తలో శేఖర్ వాళ్ళ అమ్మ నాన్న, మా అమ్మ నాన్న ఇద్దరు ఎవరు మాట్లాడని రోజుల్లోనే మేమిద్దరమే వండుకునే వాళ్ళం. మాకు ఎవరు లేకపోయినా ఇద్దరమే పండగను సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి ఇక అరిసెలు పక్కింటి ఆంటీ వాళ్ళు ఎలా వండాలో అడిగేసి నేను ఇలా తెలుసుకొని, మా ఇంట్లో అసలు అప్పట్లో ఏమి మేము పడుకోవడానికి కూడా కిందే పడుకునేవాళ్ళం. ఒక చాప దిండు, వండుకునే కుండ సట్టే మాత్రమే ఉండేవి అప్పట్లో. ఇక ఆంటీని అడిగి బాండి, ఆంటీని అడిగి చక్రాలు వండుకుంటే చక్రాల గద్దెలు, అరిసెలు ఒత్తుకోవడానికి అరిసెల పీటలు, ఆ A to Z మొత్తం ఆంటీ వాళ్ళే తీసుకొని ట్రై చేసేవాళ్ళం. మళ్ళీ వాళ్ళకే ఇచ్చేవాళ్ళం, ఒకసారి తినండి ఆంటీ మాకు ఎవరున్నారో తినడానికి కూడా అని చెప్పేసి రుచి చూడమని ఇస్తే ఆంటీ వాళ్ళు ఇచ్చినవేమో భలే సాఫ్ట్గా ఉండేవి, వాళ్ళు చేసినవి. మేము చేసినవి ఏమో క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి అన్నమాట. అంకుల్ అనేవాళ్ళు, లక్ష్మి మీరు చేసినవి భలే ఉన్నాయి, నాకు ఇలాంటివే ఇష్టం అనేవాళ్ళు. ఏ మరి నేను ఫీల్ అవుతానని అన్నారు. ఆంటీ అంకుల్ ఇద్దరు కూడా ఇలా ఉంటే భలే ఉంటాయి తెలుసా అరిసెలు క్రిస్పీగా అనేవాళ్ళు. అంతా బాగానే చేసేవాళ్ళం. ఆ పాకంలో కొంచెం డౌట్ వచ్చేది శేఖర్కి నాకు. ఉండ పాకం బాగా ముదురు పాకం పట్టేసేసి పోసేవాళ్ళం, అందువల్ల అంత క్రిస్పీగా వచ్చేసి క్రంచీ క్రంచీగా ఉండేవి అరిసెలు. ఆంటీ నాకేమో సాఫ్ట్గా ఉంటే ఇష్టం అంటే చేయగా చేయగా అవే వస్తాయి, ఏముంది ఈ రోజు రాకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకోసారి ట్రై చేయి అని చెప్పేవాడు. అసలు ఆ రోజులు బాగున్నాయి అబ్బా. 10 years back మేమిద్దరం పిల్లలు ఇద్దరు పుట్టక ముందు అసలు ఏం ట్రై చేసేవాళ్ళమో పిండి వంటలు. అవే మా అత్తయ్య వాళ్ళకి కూడా కొన్నేళ్ల తర్వాత మా అత్తయ్య వాళ్ళు పలికిన తర్వాత మా అత్తయ్య వాళ్ళకి ఇచ్చి పంపేవాళ్ళం. తర్వాత మా అమ్మ వాళ్ళు పలికితే ఇక ఇంకా ఎక్కువ చేసి అటు కొంచెం ఇటు కొంచెం సర్దేదాన్ని. మా వాళ్ళు అనేవాళ్ళు క్రంచీ క్రంచీగా మీ ఒక చెక్క టైప్లో ఉన్నాయి భలే ఉన్నాయి అనేవాళ్ళు అనమాట. ఆ పాకం అనేది అసలు నాకు ఇప్పటికీ కుదరదు అనమాట. అది జస్ట్ కొన్ని కొన్ని నిమిషాల్లోనే పాకం ముదిరిపోవడం లేత అనేది చూసుకొని వెయ్యాలి. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే వస్తుందని. కానీ మనం కొన్ని టిప్స్ పాటిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ పాకాన్ని మనం కూడా ట్రై చేసి మంచి సాఫ్ట్గా ఉండే అరిసెల్ని తయారు చేసుకోవచ్చు. దీనికోసం మనం కేజీ పిండి తీసుకుందాం. కేజీకి ముప్పావు కేజీ బెల్లాన్ని అయితే తీసుకొని మెత్తగా దంచుకొని కొంచెం వాటర్ పోసి ఈ విధంగా తిప్పుకుంటూ పాకం వచ్చేదాకా వెయిట్ చేయాలన్నమాట. దీనికి ముదురు పాకం అని అంటారు. కానీ ఠంగ్ మన మూత వచ్చేలాగా మనం నిన్న నువ్వులు చిక్కి చేసాం కదా, అలా ఠంగ్ మన మూత వచ్చేలాగా చేస్తే మాత్రం నేను చేసినట్టు క్రిస్పీ అరిసెలు అయితే వస్తాయి, పెళ్ళైన కొత్తలో చేసినట్టు. అలా కాకుండా ముద్దకు వచ్చేసి అప్పుడే కొంచెం ముద్దకు వచ్చేస్తుంది, కొంచెం బిగుసుకుంటుంది అనేది చూసుకుంటూ ఈ మనం ఏదైతే బియ్యం ఉన్నాయో 2 డేస్ నానబెట్టి శుభ్రంగా కడిగి తడిపిండి పట్టించుకొచ్చుకొని తడారిపోకుండా ఒక మంచిగా ఒత్తుకొని ఒక పక్కన పెట్టుకున్నామో ఆ పిండిని జల్లించుకొని కూడా పెట్టుకోవాలన్నమాట. మిక్సీలో వేసుకున్న అంతగా ఏం రావట్లేదు, ఆ టేస్ట్ వేరుగా ఉండిద్ది. మామూలుగా బయట పిండి మిల్లులు ఉంటాయి కదా, అక్కడ పట్టించుకున్నదే బాగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇక్కడ వచ్చేసింది పాకం. అమ్మ చూసింది, నీళ్ళల్లో కొంచెం బెల్లం వేసి చూస్తే ఇప్పుడే ముదరబోతుంది, ఇటు లేత పైన లేత పాకానికి పైన ఉంది, ముదరపోతుంది, కొంచెం ముందుంది అనమాట. అది నాకు అర్థం కావట్లేదు చెప్పడం. పర్ఫెక్ట్ పాకం అయితే వచ్చేసింది. అప్పుడు వెంటనే అమ్మ యాలకుల పొడి, కొంచెం నువ్వులు, నెయ్యి వేసేసింది. తర్వాత కొంచెం కొంచెం బియ్య పిండిని అయితే వేయమందనమాట. ఇక వెంటనే నేను వేసేసాను. ఏదైతే ఉందో ఆ మూమెంట్ని మనం కనుక తప్పించామా ముదిరిపోద్ది పాకం. అప్పుడు ఏమవుతుందంటే గట్టి పడిపోతాయి అరిసెలు అనేవి, క్రంచీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇక అమ్మ ఇక సన్నని సెగ మీద అట్లానే పెట్టేసి చూసారా, కొంచెం సేపు తిప్పింది. ఇక అంచుల వైపు ఇదంతా ఉంటుంది కదా, వీటన్నిటిని కూడా ఇక కింద పెట్టేసి నీట్గా కొంచెం కొంచెం పిండి అనేది వేస్తూ దగ్గర దాకా చూసారుగా ఆ విధంగా అయితే. మామూలుగా ఇదివరకైతే అమ్మ ఇప్పుడైతే కొంచెం కదా ఒక అర కేజీ కేజీ పిండి కాబట్టి ఇట్లా చెప్తుంది. మా దగ్గర అరిసెల పాకం తిప్పే కర్ర ఉండిద్ది అప్పటి నుంచి, మా చిన్నప్పటి నుంచి పెద్ద పెద్ద డేక్షాల్లో సలిమిడి మా అంటే పిల్లలు పుట్టిన తర్వాత అత్తవారింటికి పంపించేటప్పుడు సలిమిడి పట్టడం అంటారు. అట్లాంటి వాటికి ఇలా అరిసెల పాకానికి సలిమిడి కర్రలు అనేవి ఉంటాయి అన్నమాట. లావుగా ఉండి నునుపుగా ఉంటుంది. ఇక ఆ పాకంతో పెద్ద పెద్ద దాంట్లో అయితే చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ టైం అయితే లేదనమాట, చిన్న చిన్నగా చేస్తుంది అమ్మ అయితే. ఇక ఈ విధంగా సలిమిడిలాగా అయితే వచ్చేసింది చూసారా. ఇక దీన్ని కొంచెం చేతికి నూనె అంటించేసి ఇది తడారిపోతూ ఉంటుందన్నమాట. ఎక్కువ మొత్తంలో చేసుకుంటే తడారిపోకుండా వేడి పక్కనే పొయ్యి పక్కనే వేడి మీద దగ్గరగా పెట్టేసి కొంచెం కొంచెం తీసుకొని నూనె అద్దుకొని ఇలా షీట్ మీద కానీ కవర్ మీద కానీ ఇక నూనె కొంచెం వేసింది, కొంచెం నెయ్యి కూడా ఉంది, నెయ్యి కూడా వేసింది అనమాట. మొత్తం నేతితో చేసుకోవచ్చు, ఎందుకంటే నేతి రేటు నూనె రేటు ఒకలానే ఉంటుంది. నేతి అరిసెలు అయితే ఇంకొంచెం కమ్మగా ఉంటాయని చెప్పేసి ఇక ట్రై చేయాలి ఈసారి, కొనాల్సిందే నేను కూడా నేతి అరిసెలకి, ఎందుకంటే ఏదైనా ఒకటి అయిపోతుంది, ఇవి తింటే ఇంకొంచెం బాగా మంచిది అనేసి. అందుకని చూసారా, కొంచెం నెయ్యి కొంచెం ఇది అయితే ఆయిల్ వేసేసి ఒక్కొక్కటి కరుగుతుంది. కొంచెం సగం సగం వేసామన్నమాట. అది కొంచెం ఇది కొంచెం వేసాము. మొత్తం అయినా చేసుకోవచ్చు, కాకపోతే అంత లేదు నెయ్యి, అందువల్ల సగం సగం వేసేసి కాల్చేస్తుంది. అరిసెల రెసిపీ అసలు ఫేవరెట్ అంటే నాకు చాలా ఇష్టమైన తీపి స్వీట్ అన్నమాట. అసలు ఎంత బాగుంటాయో. ప్రతి సంక్రాంతికి చేసిద్ది, ప్రతి దీపావళికి పిండి వంటలు వారం ముందు నుంచే మా ఇంట్లో ప్రిపరేషన్గా పెద్ద పెద్ద క్యాన్ల నిండా నింపేది. అసలు ఆ రోజులు లేవు. ఇప్పుడు మా అమ్మని అన్ని చేయమన్నా అసలు నైట్ టైం కూడా మెలుగుతూ ఉండి చేసేది. ఇప్పుడు మన వల్ల కాదబ్బా అనిపిస్తుంది. నేను కూడా చేయలేనే, మా పిల్లల కోసం అన్ని అన్ని చేయలేనే అసలు. ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు చేస్తున్నా. ఇదివరకు అప్పచ్చులు ఇలా పిండి వంటలు అనేవి పండగలకి పబ్బాలకి చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా దొరుకుతున్నాయి, కొనుక్కొచ్చుకోవచ్చు, చేస్తున్నాం కదా. మాకైతే చిన్నప్పుడు మామూలుగా ఇలా పండగలకు మాత్రమే చేసేవాళ్ళు కాబట్టి భలే హ్యాపీగా అనిపించేది తినటానికి. ఇది ఏదైనా అంతే కదా, మనకి రోజు ప్రతిసారి పద్దాక దొరుకుతూ ఉందనుకో దాని మీద ఇంట్రెస్ట్ ఉండదు అనిపించిద్ది. అదే ఎప్పుడన్నా ఒకసారి తినేదైతే భలే ఆశగా తింటాం కదా. ఆ రోజులు అసలు ఎంత హ్యాపీగా ఉండేవో. మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చిన్నప్పుడు ఇలానే అనిపించిందా? ఇంటికి చుట్టాలు రావడం, ఈ పండగ సీజన్లో అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమో. అయితే ఇలా సేమ్ మా శేఖర్ వాళ్ళు కూడా అసలు మా హస్బెండ్ స్వామి వాళ్ళు కూడా భలే ఎంజాయ్ చేసేవాళ్ళంట ఆ పండగలకి. వాళ్ళ ఫ్యామిలీ ఇంకా పెద్దది, ఇంకా అమ్మమ్మలు తాతయ్యలు అందరూ కలిసి పిండి వంటలు చేయడం, దగ్గర కూర్చోపెట్టుకొని పెట్టడం పిల్లలకి. ఇక మా శేఖర్ స్వామి వాళ్ళకైతే చాలా కోళ్ళు ఉండేవి అంట, కోళ్ళు కూడా పెంచేవాళ్ళు అంట అప్పుడు. ఇక పండగలు వచ్చినాయి అంటే కోడిని కోయాల్సింది అన్నట్లుగా అసలు భలే ఉండేదంట. తాతయ్య దగ్గర కూర్చోపెట్టుకొని పిల్లలు ఇలా తినాల్సిందే, చిన్నప్పుడు తింటే పెద్దయ్యాక బలము అని చెప్పి కూర్చోబెట్టి తినిపించేవాళ్ళు అంట. ఇప్పుడేమో మా అంత నలుగురు కంటే ఎక్కువ లేని ఫ్యామిలీస్ చూసారు కదా. ఈ విధంగా ఒక్కొక్కటి అమ్మ అయితే వేస్తుంది, నేను తీసేసి ఇక వాటి మీద వేసేసి అరిసెలు కర్రల మీద వేసేసి ఇక ఒత్తేసేసిన తర్వాత ఇక పక్కన పెట్టేశాను. లేకపోతే మా అమ్మ ఏం చేసేదంటే గడ్డి మీద ఆరబెట్టేది. ఇప్పుడు గడ్డి మీద ఆరబెట్టే అంత చేయట్లేదు, కానీ భలే అయితే గడ్డి మీద ఆరబెడితే ఎక్స్ట్రా ఉన్న నూనె కూడా గడ్డి పీల్చేసుకొని భలే సాఫ్ట్గా చేతికి ఏం అవ్వకుండా బాగుండేవి. ఏదేదో చెప్పుకొచ్చాను, రెసిపీ చెప్పలేదు అనుకున్నారు. చూడండి ఇంతే.
చాలా అయితే సింపుల్గా, అసలు పాకమే మాత్రమే ఇంపార్టెంట్. ఆ పాకం పట్టిన తర్వాత ఇక ఈ విధంగా వేసేసుకోవడమేనబ్బా. ఆ పాకమే కొంచెం చూసుకొని ముదురు పాకం కాకుండా అటు లేత పాకం కాకుండా ఇలా నీళ్ళల్లో వెయ్యంగానే ఏమవుతుందంటే ఉండకొచ్చేయాలి. ఇలా ఉండకొచ్చేస్తుంది అన్నప్పుడు ఇక వెంట వెంటనే దాంట్లో నెయ్యి, యాలకుల పొడి, ఇలా పాకం ముదిరి వచ్చేస్తుంది అనగానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసి ఆ పిండి పోసేసరికి కరెక్ట్ పాకం అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే అమ్మ అయితే చేసేసింది. ఈసారి అరిసెల రెసిపీ ఎక్కువగానే చేసుకోవాలి అనుకున్నాం, కానీ అసలు అమ్మకి కూడా హెల్త్ ఏం అంత బాగోట్లేదు. రెసిపీస్ కూడా తగ్గించేసాం కదా చాలా వరకు, హెల్త్ బాగోట్లేదు, టైర్డ్ అయిపోతుంది. ఇక నేనే చేసుకుందాంలే అనుకుంటున్నాను. ఇక స్వామి కూడా శబరిమల అయితే వెళ్ళి వచ్చేసారనమాట. పాపం రెస్ట్, అసలు అక్కడ ఫుల్ వర్షాలంట. అసలు ఎంత డీలా అయిపోయాడంటే స్వామి బీపీ డౌన్ అయిపోయి చాలా ఇబ్బంది పడ్డాడంట. క్యూలోన్లో 14 అవర్స్ 15 అవర్స్ నుంచునేసరికి. ఈ లోపే మనకు బాగోక మా ఇంటికి మళ్ళీ వచ్చేసాక ఒక రేపో ఎల్లుండో వెళ్తాను. కానీ శబరిమల చాలా రష్ అంటే అసలు నెక్స్ట్ టైం కత్తిపూడికే పంపిద్దాం అనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం మాల వేసుకుంటే మాత్రం శబరిమల దాకా వెళ్ళే పరిస్థితి వద్దు. మాకు దగ్గరలో కత్తిపూడి లాగా ఉంటుంది, ఇక అక్కడికి పంపించేసి మొక్కు అక్కడ అంటే స్వామిని అక్కడ దర్శించుకొని రాయ్యా అంటున్నాను. ఎందుకంటే అంత దూరం వెళ్ళేసి అక్కడేమో ఏంటేంటో అసలు రూల్స్ రెగ్యులేషన్స్ ఆపేస్తున్నారంట. అసలు నీళ్లు లేవు తాగడానికి, తిండి లేదు, మనిషి ఎలా అయిపోయి వచ్చాడంటే వామ్మో ఎందుకులే అని అనిపించింది. చూడాలి నెక్స్ట్ ఇయర్ ఎలా అవుతుందో ఏమో. మన వీడియోస్ ఏమైనా బాగుంటే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా అమ్మ ఒక్కొక్కటే వేసాము, ఎందుకంటే తక్కువ ఆయిల్ కాబట్టి ఒక్కొక్కటే వేసేసి అన్నిటిని మంచిగా వేయించేసుకున్నాము. మరీ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఏమవుతుందంటే పైన మాడిపోతాయి, లోపల ఉడకదు, ఓకేనా? ఈ విధంగా ఒత్తుకొని నేను చాలా అంటే చాలా బాగున్నాయి, అసలు సూపర్గా సాఫ్ట్గా వచ్చినాయి అనమాట అరిసెలు. కాకపోతే అమ్మ చిన్న సైజ్ చేసింది, లావుగా చేస్తే మరీ నాలుగు కూడా రావని కొంచెం పలసగా సన్నగా చేసింది అనమాట. కానీ టేస్ట్ మాత్రం 100% సూపర్ అంటే సూపర్, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ఈ సంక్రాంతికి చేసుకొని తినేసేయండి.